ప్రకృతి అంటే పచ్చదనం, పూలు, వాటిపైన వాలే అందమైన తేనెటీగలు, సీతాకోక చిలుకలు, కందిరీగలు. ఈ పురుగులు యుగాల తరబడి అభివృద్ధి చెందుతూ రూపాంతరమవుతూ కొత్త రకాల పురుగులుగా ఆవిర్భవిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పంటపైన దాడి చేసే శత్రు పురుగులతో పాటు పంట మీద దాడి చేసి నష్టం చేసే పురుగులను నియంత్రించే మిత్ర పురుగులు ప్రకృతిలో అనేకమున్నాయి. ఈ మిత్ర పురుగులు చీడ పురుగుల్లోకి ప్రవేశించి వాటి జీవన చర్యలను మందగించేలా చేసి కొద్ది కాలంలోనే వాటిని నాశనం చేసి పునరుత్పత్తి అవకాశాలను నిర్మూలిస్తాయి. అందుకే పంటకు రక్షణ కవచంగా నిలిచే సమర్థవంతమైన మిత్ర పురుగులను పెంచి పోషిస్తున్నారు ప్రకృతి వ్యవసాయ రైతు శివప్రసాదరాజు. ఈ మిత్ర పురుగులను తగు మోతాదులో పొలంలో వదలటం వల్ల చీడ పురుగులను నియంత్రించి పురుగు మందుల వాడకంతో పాటు రైతుకు పెట్టుబడిని తగ్గిస్తాయని రైతు చెబుతున్నారు. మరి ఇంతటి అమూల్యమైన మిత్ర పురుగుల గురించిన వివరాలను రైతు మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
నమస్తే అండి, నేను మీ శివప్రసాద్ రాజు. సో ఈరోజు మనము మన యొక్క కూరగాయ పంటల్లో కానీ పళ్ళ తోటల్లో కానీ వచ్చేటువంటి యొక్క శనగపచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ రకరకాలైనటువంటి యొక్క లార్వా పురుగులు ఏవైతే ఉంటాయో వాటి యొక్క నివారణ గురించి ఏ విధంగా చేసుకోవచ్చు అనేటువంటి అంశం మీద మాట్లాడుకుందాం ఈరోజు. మనం ఇంతకుముందు గతంలో కషాయాల నుంచి కానీ దేని నుంచి కానీ రకరకాలుగా మనం ఏదైనా ఒక పురుగుని కంట్రోల్ చేయొచ్చు, అది మనం వాడేటువంటి ఒక విధానం లోపల. తర్వాత ప్రకృతి సిద్ధంగా మనకి డైవర్సిటీ, న్యాచురల్ డైవర్సిటీ అనేది ఒకటి ఉంది. ఒక శత్రు పురుగులను తినడానికి మిత్ర పురుగులు ఉంటాయి. మిత్ర పురుగులు యొక్క సంఖ్య పెరగాలి, అన్ని రకాల పంటలు వేసుకోవాలని చెప్తూ ఉంటాం ఎప్పుడు కూడా మనం మొత్తం అంతా. సో ఆ మిత్ర పురుగులు ఏంటిది, ఆ యొక్క మిత్ర పురుగుల్ని శత్రు పురుగులు ఏ విధంగా తింటాయి, అవి ఏంటిది అనేటువంటి దాని గురించి మనం ఈరోజు తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. అంటే ఈ ప్రస్తుత కాలం లోపట ఏమైపోయింది అని అంటే మిత్ర పురుగులు కూడా దొరకని పరిస్థితులు అయిపోయినాయి మొత్తం కొన్ని ప్రాంతాల లోపల దొరకట్లే, అందుబాటులోకి రావట్లే మొత్తం అంతా కూడా ఆ డైవర్సిటీ పాడ. కనుక మనం ఏంటిదంటే ఒక్కొక్క సందర్భంలో ఎక్కడైనా మిత్ర పురుగులు దొరికినప్పుడు వాటిని తీసుకొని డెవలప్ చేసుకోవడం అనేటువంటిది ఒక ప్రాసెస్ అన్నట్టు. సో అలాంటిది ఒక చిరు ప్రయత్నం అనేది మనం ఇక్కడ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మన పొలంలో ఉన్నాయన్నమాట, కొన్ని ఏరియాల్లో ఉన్నాయి, కొన్ని ఏరియాల్లో నుంచి సేకరణ చేసుకొని బయట నుంచి తీసుకొని వచ్చి ఈ యొక్క మిత్ర పురుగుల్ని డెవలప్ చేస్తున్నాం. వీటి వల్ల ఎట్లా ఉపయోగం జరుగుద్ది అనేటువంటి ఒక విషయాన్ని కూడా మనం చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ ఏంటిది అంటే మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని యొక్క పేరు ఏంటంటే రెడ్ మిల్లీ బగ్ అనమాట. Red mealy bug. Okay, ఇది మిత్ర పురుగు. ఇది పెట్టినటువంటి యొక్క గుడ్లు, దాని యొక్క పిల్లలు. మనం మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి ఇక్కడ మీకు ఇచ్చేసి. ఓకే, మేల్ ఫీమేల్ అని రెండు ఉంటాయి. ఇదేంటిది అంటే ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మేలు, ఇది వచ్చేసి ఫీమేల్. ఈజీగా ఐడెంటిఫికేషన్ చేసుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది, మిత్ర పురుగుల్ని శత్రు పురుగుల్ని ఎట్లా గుర్తించాలి అనేటువంటి ఒక విషయం పైన. మిత్ర పురుగులకి ఎప్పుడు కూడా ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఈ యొక్క పురుగుకి ఒక తొండం లాంటిది ఉంటుంది. మొత్తం దోమకి ఏ విధంగా అయితే కొండెం ఉంటుందో ఆ కొండెం లాంటిది ఉంటుంది. ఇప్పుడు వేసాం కదా, ఈ లార్వాలు వేసాం, కొర్సనిక్ లావా అంటుంది దీన్ని మొత్తం అంతా కూడా. దీన్ని సపరేట్గా పెంచుకుంటాము. ఈ లావా వేసినప్పుడు ఈ పురుగు అనేది తింటుంది. ఇది ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని చూద్దాం. ఇప్పుడు మనకు జనరల్గా మీరు టమాటా కానీ మిర్చి కానీ వంకాయ కానీ ఏదన్నా ఒక క్రాప్ వేశారు, దాంట్లో సన్నగా పొరిగే ఆకులు తినేటువంటి యొక్క లార్వాలు ఉంటాయి మొత్తం అంతా. ఓకే, అదే మనం శనగపచ్చ పురుగు ఇక రకరకాలుగా ఉంటాయి మొత్తం అంతా, కందిలో కానీ దీంట్లో కానీ దాంట్లో. సో ఈ పురుగు ఎట్లా ఉంటుంది అంటే చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను మీకు. వరిలో వచ్చేవంటి పురుగు కానివ్వచ్చు, తర్వాత దేంట్లో అయినా వచ్చేటువంటిది ఏదైనా కానీ ఒక లార్వా ఇది. సో ఈ దశలో ఉన్నప్పుడే ఏం చేస్తుంది మొత్తం ఇదంతా కూడా మన ఆకులను కానీ కాయల్ని కానీ నాశనం చేసేటువంటి యొక్క మెయిన్ దశ ఇది. ఈ మిత్ర పురుగు దీని యొక్క కొండెం ఏదైతే ఉందో ఈ యొక్క కొండెం దీంట్లో గుచ్చి దీంట్లో ఉండేటువంటి దాన్ని మొత్తం అంతా రసాన్ని పీల్చేస్తుంది. మొత్తం దీంట్లో ఉండేటువంటి ఒక రసాన్ని మొత్తం పీల్చేయడంతో ఈ పురుగు చనిపోతుంది, దీని యొక్క సంతతి అయిపోతుంది. అంటే ఇక్కడ మనం గమనించాలి ఒక విషయం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏం చేస్తుంది, దీని యొక్క దశ ఎట్లా ఉంటుంది అని అంటే ఇప్పుడు పాకుతుంది కదా ఈ పురుగు, ఇది పాకిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఇలా గూడు కడుద్ది మొత్తం అంతా. ఓకే, ఇట్లా ఏర్పడిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది మొత్తం అంతా అక్కడి నుంచి మళ్ళీ ఒక రెక్కల పురుగు మళ్ళీ తయారవుతుంది ఇట్లా. ఇది మళ్ళీ ఎగిరి వెళ్ళి ఏం చేస్తుంది, ఇది గుడ్లు పెడుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ అది పొదిగి ఏమవుతుంది, మళ్ళీ లార్వా వస్తుంది. సో ఇది ఒక సైకిల్. లైట్ ట్రాపులు పెట్టడం ద్వారా దీని యొక్క దశని ఇక్కడ ఆపేయడం ద్వారా ఈ యొక్క పురుగుని ఆపేయచ్చు అని. ఒకవేళ ఇన్ కేసు ఈ లార్వా దశ ఉన్నప్పుడు ఇలాంటి రెడ్ విల్లీ బగ్ లాంటి యొక్క పురుగులను అనేది మనం పెంచుకొని మన యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో సహజంగా ఉంటాయి. లేనటువంటి యొక్క పరిస్థితుల్లోపట ఎక్కువ మొత్తంలో వీటిని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఎన్ని గుడ్లు ఉన్నాయి దాదాపుగా ఇక్కడ మనం 3-4 పేర్లు వేసాం మొత్తం అంతా, 4 జతలు వేసాయి ఇక్కడ. ఇవన్నీ గుడ్లు పెట్టాయి. ఈ కనీసం నాకు 300-400 పిల్లలు వస్తాయి. మళ్ళీ ఒక 1 మంత్ 2 మంత్స్ లోపల ఏమైతే మళ్ళీ 300-400 ఒక్కొక్క జాతి మళ్ళీ 200-300 పెడతాం. ఇట్లా కొన్ని లక్షల లోపల వీటి యొక్క సంతతి పెరిగిన తర్వాత మన యొక్క పొలం లోపల ఎప్పుడూ వీటి యొక్క అవసరం ఉండదు. అల్లిక రెక్కల పురుగులని, అక్షింతల పురుగులని, ఇలా మన కనీసం ఒక 20-30 రకాలైనటువంటి యొక్క మిత్ర పురుగులు అనేది మన పొలాల లోపల ఎప్పుడు కూడా ఉండాలి. ముఖ్యంగా హార్టికల్చర్లో కూరగాయల పెంపకం లోపల ఖచ్చితంగా మన పొలం మొత్తం అంతా కూడా మిత్ర పురుగులతో నింపుకోవాలి. నాకుండేటువంటి ఒక లార్జ్ స్కేల్ లోపల చేస్తున్నటువంటి ఒక వ్యవసాయంలో కొంత సంఖ్య తక్కువగా ఉన్నాయి కనుక కొంచెం ఎక్కువగా తొందరగా డెవలప్ చేసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ యొక్క సెటప్ అనేది నేను తయారు చేసుకొని తయారైనట్టు తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తూ ఉంటా. ఇది ఇక్కడ నేను చెప్పొచ్చు ఏంటిది అని అంటే ప్రకృతి వ్యవసాయం అంటే అన్నిటితోటి కలిపి కూడుకున్నటువంటి ఒక వ్యవసాయం అండి మొత్తం అంతా కూడా. ఎప్పుడు కూడా మనము ఏదో కషాయం కొట్టాం ఏదో పోయాం అని కాకుండా వ్యవసాయం చేసేటువంటి ఒక క్రమంలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా మనం ఒక్కొక్క దాన్ని అబ్జర్వ్ చేస్తుంటూ మనకి ఏది అవసరమో అవన్నీ కూడా తెలుసుకొని కంప్లీట్గా మనము తక్కువ ఖర్చుల లోపల చేసుకుంటూ వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఈరోజు ప్రస్తుత కాలంలో ఈ వ్యవసాయాన్ని అయితే చేయగలుగుతాం తప్పించి ప్రతిదానికి బయట మందుల కంపెనీల మీద వేరే కంపెనీల మీద ఆధారపడితే మాత్రము వ్యవసాయం చేసుకోలేము. సో దీనికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కానీ, దీనికి ఎలా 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 చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఉంటుంది ఇంకా మొత్తం అంతా, దీన్ని పెట్టుకునే విధానాలు, దీని లార్వాలు కానీ, దీన్ని పెంచుకునేటువంటి ఒక విధానాలన్నీ కూడా. సో మనకి ఇక్కడ జరిగేటువంటి ఒక మన క్షేత్రంలో జరిగేటువంటి ఒక న్యాచురల్ ఫార్మింగ్ ట్రైనింగ్ సెషన్స్ జరిగినప్పుడు కానీ, మనకు జరిగేటువంటి ఒక ఆన్లైన్ క్లాసుల్లో కానీ ఏవైతే ఉంటాయో మీకు మిగతా విషయాలన్నీ కూడా అక్కడ మీరు తెలుసుకోవచ్చండి మొత్తం అంతా కూడా. నమస్తే, మీ శివప్రసాద్ రాజు.
మరి ఇవాల్టి కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.